Tollywood star choreographer Sekhar master కు ఒకప్పటిలా స్టార్ హీరోలు ఆఫర్స్ ఇవ్వట్లేదు అనేది కాదనలేని నిజం. కొంత విరామం తర్వాత మళ్లీ వార్తలో నిలిచాడు ఈయన. గత కొంతకాలంగా పెద్ద సినిమాల హడావిడికి దూరంగా ఉన్న శేఖర్ మాస్టర్ తాజాగా భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాతో తన మార్కు చూపించే ప్రయత్నం చేశాడు. ఈ సినిమాలోని వామ్మో వాయ్యో అనే సాంగ్ కు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అందించాడు. అయితే ఈ పాట స్టెప్స్ కంపోజిషన్ చూసిన నెటిజన్లు ఆయనపై మరోసారి విమర్శల వర్షం కురిపిస్తున్నారు. చాలా గ్యాప్ తర్వాత వచ్చిన శేఖర్ మాస్టర్ శైలిలో మార్పు రాలేదని, మళ్లీ పాత పద్ధతిలోనే వెళ్తున్నాడని సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ముఖ్యంగా ఈ పాటలో హీరోయిన్ గ్లామర్ను ఎలివేట్ చేయడంపైనే శేఖర్ మాస్టర్ పూర్తిగా దృష్టి పెట్టారనే టాక్ వినిపిస్తోంది. పాట ఆద్యంతం హీరోయిన్ అందాలను, ముఖ్యంగా క్లీవేజ్ షో హైలైట్ అయ్యేలా కెమెరా యాంగిల్స్, స్టెప్స్ డిజైన్ చేశారు అనే విమర్శలు బలంగా వస్తున్నాయి. కేవలం గ్లామర్ డోస్ పెంచడం ద్వారా పాటను వైరల్ చేయాలనే ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తోందని, ఇందులో డాన్స్ పరంగా కొత్తదనం ఏమీ లేదని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కుటుంబ సమేతంలా చూసేలా కాకుండా కేవలం యూత్ ను అట్రాక్ట్ చేసేందుకే ఇలాంటి కంపోజిషన్ చేశాడనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. నిజానికి శేఖర్ మాస్టర్ పై ఇలాంటి విమర్శలు రావడం ఇదేం కొత్త కాదు. గతంలో కూడా రవితేజ మిస్టర్ బచ్చన్ సితార్ పాటతో పాటు రాబిన్ హుడ్లు ఆయన కంపోజ్ చేసిన స్టెప్పులపై తీవ్రమైన ట్రోల్స్ వచ్చాయి. హీరోయిన్లతో వేయించే స్టెప్పులు కొన్నిసార్లు అసభ్యకరంగా ఉంటున్నాయని, ఒకే రకమైన రొటీన్ మూమెంట్స్ ను రిపీట్ చేస్తున్నారని ఆడియన్స్ ఫీల్ అయ్యారు. ఆయన కొరియోగ్రఫీలో గ్రేస్ కంటే గ్లామర్ ఎక్స్పోజింగ్ కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారనే ముద్ర బలంగా పడిపోయింది. ఈ విమర్శల ప్రభావం ఆయన కెరియర్ పై గట్టిగానే పడిందని చెప్పొచ్చు. ఒకప్పుడు ప్రతి పెద్ద హీరో సినిమాలో శేఖర్ మాస్టర్ పాట కంపల్సరీగా ఉండేది. కానీ వరుసగా వచ్చిన నెగిటివ్ ఫీడ్బ్యాక్, రొటీన్ స్టెప్స్ అనే ముద్ర వల్ల స్టార్ డైరెక్టర్లు, హీరోలు ఇతర కొరియోగ్రాఫర్ల వైపు మొగ్గు చూపారు. జానీ మాస్టర్ వంటి వాళ్ళు రేసులో దూసుకుపోవడంతో శేఖర్ మాస్టర్ కు ఆఫర్స్ తగ్గాయి. అందుకే ఆయన కొన్నాళ్లుగా సైలెంట్ గా ఉంటూ టీవీ షోలకే పరిమితం కావాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్లీ తన పూర్వ వైభవాన్ని దక్కించుకోవడానికి శేఖర్ మాస్టర్ గట్టిగానే ప్రయత్నిస్తున్నాడు. ప్రస్తుతం వస్తున్న విమర్శలను పక్కన పెడితే ఆయన ఆశలన్నీ ఇప్పుడు రవితేజ సినిమాపైనే ఉన్నాయి. మాస్ మహారాజా రవితేజతో శేఖర్ మాస్టర్ కు మంచి సింక్ ఉంది. వీళ్ల కాంబినేషన్ లో గతంలో ఎన్నో చార్ట్ బస్టర్ సాంగ్స్ వచ్చాయి. రాబోయే రవితేజ సినిమాతోనైనా సాలిడ్ హిట్ కొట్టి తనపై ఉన్న రొటీన్ అండ్ వల్గారిటీ అనే విమర్శలకు డాన్స్ తోనే సమాధానం చెప్పాలని ఆయన కసిగా ఉన్నట్లు తెలుస్తోంది. మరి రవితేజ సినిమాతో Sekhar master strong bounce back అవుతాడో లేదో చూడాలి.